అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తే రెస్పాండ్. Then మీరు <clears throat> bell icon మీద క్లిక్ చేస్తే నేను వీడియోలు అప్లోడ్ చేయగానే మీకు సమాచారం అందుతుంది. You can view it and comment. Right. ఈరోజు అంటే అట్లీస్ట్ హిందువులు మాకు ఇబ్బ అంటే దేశ ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఒకటే దేశము. ఈ దేశంలో కూడా మైనారిటీలకు ప్రయారిటీ పెరుగుతుంది, ప్రతిపక్షాలు మైనారిటీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయని ఎవరైనా ఫీల్ అయితే వాళ్ళకి మరింత ఆందోళన కలిగించే ఒక అంశం బయటకు వచ్చింది. అదేమిటంటే ప్రధాని ఆర్థిక సలహా మండలి, Prime Minister's Economic Affairs Advisory Council వాళ్ళు ఒక అధ్యయన పత్రం రిలీజ్ చేశారు. అదేమిటి, పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదిహేను వరకు దేశంలో మైనారిటీల స్థితిగతులు ఎలా ఉన్నాయి దాని మీద అనే దాని మీద అధ్యయన పత్రం. ఇది ఎన్నాళ్ళు స్టడీ చేసి ఏమిటంటే నాకు ఇంకా ఐడియా లేదు, కానీ but they took a long study. చేసిన తర్వాత వాళ్ళు బయటపెట్టిన విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల యాభైలతో పోల్చు యాభైలతో పోల్చుకుంటే పంతొమ్మిది వందల యాభైలో అంటే మీకు అప్పుడే స్వతంత్రం వచ్చిన కొత్త populations they are stand still almost ఆ స్టేజ్లో. అండ్ ఎక్కువ మంది ముస్లింలు పాకిస్తాన్కి వెళ్లకుండా భారతదేశంలో ఉండడానికి ప్రిఫర్ చేశారు అని చెప్పి ఇప్పటికి కూడా మన అసదు అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్న పరిస్థితి. అంటే they are ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ ఎంత పెరిగింది అంటే నలభై మూడు శాతం పెరిగింది కంపేర్ విత్ నైన్టీన్ ఫిఫ్టీస్. అంటే ఈ study it was spread almost six hundred decades కదా. నైన్టీన్ ఫిఫ్టీస్ అంటే అదొక యాభై సంవత్సరాలు, ఇదొక పదిహేను అరవై ఐదు సంవత్సరాల పీరియడ్ని అధ్యయనం చేశారు వాళ్ళు. ఏ అట్లాగే క్రిస్టియన్ మైనారిటీస్ వాళ్ళ పాపులేషన్ ఎంత పెరిగిందంటే ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఎంత పెరిగింది. Hindu population seven point two percent seven point three percent తగ్గింది. అంటే భారతదేశము హిందువుల దేశము అని ఎవరైనా క్లెయిమ్ చేసుకుంటున్న పరిస్థితి ఉంటే అది కాదు అనేది ఇదవుతుంది. ఒకటి, ఇక్కడ ఒకప్పుడు మెజారిటీగా ఉన్న హిందువులు క్రమంగా మైనారిటీలోకి పడుతున్నారు, మైనారిటీలో ఉన్న ముస్లింలు క్రిస్టియన్లు మెజారిటీలు అవుతున్నారు. సో వాళ్ళ పాపులేషన్ పెరుగుతుంది. అంటే the the figures are speaking for themselves, మనమే మాట్లాడక్కర్లా. ఈ ఫిగర్స్ని ఎదురుపెడితే ఎవరు పాపులేషన్ పెరుగుతుంది, ఎవరు పాపులేషన్ తగ్గుతుంది. ఈ మధ్యనే ఓ అసదుద్దీన్ ఓవైసీ కామెంట్ చేశాడు, సారీ అసదుద్దీన్ ఓవైసీ కామెంట్ చేశాడు ఏమని, ముస్లింలు కండోమ్స్ వాడతారు అని. కండోమ్స్ వాడితే కూడా వాళ్ళకి పిల్లలు ఎక్కువ మంది పుడుతున్నారు. I don't అంటే ఆ నాస్టిక్ కామెంట్స్లోకి మనం వెళ్ళక్కర్లేదు, కానీ but relatively Muslim population is growing, the figures are here, that is one. అంతేకాదు జైన్స్ పార్సీస్ వీళ్ళ నెంబర్ కూడా తగ్గుతుంది. అంటే దేశంలో ఒకప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. హిందువులు మెజారిటీగా ఉన్నారు అంటే ఆ పరిస్థితి కూడా లేదు. హిందువులు మైనారిటీలోకి పడుతున్నారు. ఓకే, అంటే ఇప్పటికి కూడా ఎస్ ఆల్మోస్ట్ ఇది ముస్లిం మైనారిటీల సంఖ్య as on two thousand twenty three I think వాళ్ళు ఇచ్చిన ఫిగర్ ప్రకారం అయితే ఇరవై కోట్ల వరకు, పద్దెనిమిది nineteen point seven five crores something like that. So ఇరవై కోట్ల వాళ్ళ జనాభా ఉంది ఇప్పటికి కూడా. And that is increasing multifold. So think about the situations. You don't know, I I'm not going to comment on reservations for them or all these issues, but surely Muslim population గణనీయంగా పెరుగుతోంది. అలాగే క్రిస్టియన్ పాపులేషన్ పెరుగుతోంది. పాపులేషన్ పెరగడం వల్ల జరిగే అనర్థాలలో ఒకటి ఏమిటంటే, I think ఇవాళ నేను ఎక్కడో ఒక వీడియో చూశాను, ఎవరిది, మన మల్లికార్జున గారికి. Mallikarjuna Kharge speaking at a meeting. ఆయన ఏమంటాడంటే, భారతీయ జన అంటే ప్రతిపక్ష అధికార భారతీయ జనతా పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మీ ఇళ్లలోకి వెళ్ళి మీవన్నీ లాక్కుని ముస్లింలకు ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఇచ్చేస్తామని అంటున్నారు అంటూ అతను చేసిన comment, at least that's what I heard, is మీకు పిల్లలు లేకపోతే మేమేం చేస్తే వాళ్ళకి పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలి కదా అని మాట్లాడుతున్నాడు. So think about the situations that are arising out of increasing population. నేను వాళ్ళు ముస్లిమ్సా క్రిస్టియన్సా అని మాట్లాడట్లేదు, నేను మాట్లాడుతూ ఉంటే when population is increasing you have to feed them irrespective of their community. వాళ్ళు ముస్లింలా క్రిస్టియన్లా ఇంకోళ్ళ ఇంకోళ్ళ ఎవరైనా, మీరు రోహింగ్యాలు వచ్చారు, అక్కడి నుంచి వేల సంఖ్యలో వచ్చారు, ఇక్కడ సెటిల్ అయిపోయారు, హైదరాబాద్ సెటిల్ అయ్యారు, వాళ్ళకి ఈ who is feeding them? The India is feeding them. The same will happen. So you have, irrespective of their religions, their creed, culture, whatever it is, you have to feed them. వాళ్ళకి నువ్వు ఫీడ్ చేయడం మొదలెట్టిన తర్వాత నువ్వు ఫలానా వాళ్ళకి ఒక వర్గానికి ఫీడ్ చేస్తున్నావు, ఇంకో వర్గాన్ని at the cost of the others you have to feed. అంటే జనాలు ఆకలి చచ్చిపోవడాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయలేవు కనుక నువ్వు ఫీడ్ చేయాల్సింది whoever it is, whoever is in the government, whether it is B J P or Congress or any other party, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ఫీడ్ చేయాల్సిందే. ఫీడ్ చేసిన తర్వాత అంటే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉంటే షేర్ ఇవ్వడం వేరు, పది మంది ఉంటే షేర్ ఇవ్వడం. పది మంది ఉన్నప్పుడు షేర్ తగ్గుతుంది, సహజంగానే తగ్గుతుంది. ఈ ఇద్దరికి ఉండాల్సిన షేర్ మిగిలిన ముందుకు వెళ్ళిపోతుంది, ఈ ఇద్దరికి రావాల్సిన షేర్ మిగిలిన ముందుకు వెళ్ళిపోతుంది. That's what the argument being put forth by B J P or others, whatever it is. So భారతదేశంలో భారతీయ హిందువులు, భారతీయులు కాదు, హిందువులు మైనారిటీలో పడబోతున్నారు. దీన్ని వార్నింగ్గా తీసుకుంటారా లేదా? ఎస్, ఆ భిన్న మతాల మధ్య సహృద్భావంతో అందరం కలిసి ఉండే దీనికి ఇది ఒక అవకాశం అనుకుంటారు. దాన్ని ఎవరు ఎలా తీసుకున్నా the situation is that India is no more a Hindu majority country in the coming few decades. I don't say years, surely few decades it will not be. అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సిఏఏ చట్టం తెచ్చుకుంది. సిఏఏ చట్టం ఉద్దేశం ఏమిటి?
ఇతర దేశాలలో ముఖ్యంగా సౌత్ ఏషియాలో మనకి Pakistan, Bangladesh, Afghanistan, these are the particular countries, maybe to some extent Sri Lanka, whatever it is. ఇక్కడ ఆయా ప్రభుత్వాల నుంచి వేధింపులు ఎదుర్కొంటున్న భారతీయుల్ని, హిందువుల్ని, పర్టికులర్ భారతీయులు కాదు హిందువుల్ని వెనక్కి తెచ్చుకుని వాళ్ళకి ఇచ్చేయడానికి, ఏది అది కూడా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ముందే ఏదో వచ్చిన వాళ్ళు whatever it is, the date నేను డిస్ప్యూట్ చేయట్లేదు, నాకు క్లియర్గా ఐడియా లేదు, బట్ వాళ్ళని ఇచ్చేయడానికి. ఇప్పుడు ఏమిటి అంటే ఇక్కడ కూడా ఆ హిందువులు అనేవాళ్ళు మైనారిటీలో పడబోతున్నారు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అదే జరుగుతుంది. జరిగిన తర్వాత what happens, yes it's only God knows, but surely the populate the demographic changes are going to shock the Hindus. Okay, దీన్ని ఎట్లా డీల్ చేస్తారు, ఎవరు డీల్ చేస్తారు, రేపు పొద్దున ఏమవుతుంది? ఎందుకంటే సహజంగానే నా పక్కేటోడు నా ఇంట్లోకి వస్తే నేను ఒప్పుకోను, నా పక్క రిలీజన్ నా ఇంట్లోకి వస్తే నేను ఒప్పుకోను. That's what the psychology, human psychology is, irrespective of. ఎందుకంటే మన క్రిస్టియన్స్లో కానీ ముస్లిమ్స్లో కానీ వాళ్ళలో కూడా సెక్ట్స్ ఉన్నాయి, వాళ్ళలో కూడా ఒక సెక్ట్ వాళ్ళు ఇంకొక సెక్ట్ అంగీకరించరు. ఈ టైప్ ఆఫ్ ఇది ఎక్కడన్నా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఎందుకంటే మనం ఆఫ్ఘనిస్తాన్లో చూసిన ఆఫ్ఘనిస్తాన్లో కొట్టుకుంటున్నది ముస్లిమ్సే కదా, వేరే ఇదేం లేదు. పాకిస్తాన్లో చూసిన పాకిస్తాన్లో కొట్టుకుంటుంది ముస్లిమ్సే కదా, వేరే ఇదేం లేదు. So at any place this is the reality and we have to get ready to face the situation. AVADHANAM.